నటించే మనుషులతో సహవాసం కూడా చేయవాకండి. ఖచ్చితంగా ఖండితంగా చెప్తున్నాను. మన ముందు ఒక మాట, మన తర్వాత ఒక మాట, లేకపోతే మనం ఉన్నప్పుడు ఒక ఆలోచన, మనం లేకుండా ఒక ఆలోచన, ఏ మనుషులు చేసినా వాళ్ళ సహవాసం మనకు చాలా డేంజర్. సంసోన్ని దేవుడు ప్రత్యేకించి ప్రతిష్ఠించుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకొని సంసోనుపై దేవుడు అభిషేకాన్ని ఉంచాడు. ఫిలిష్తీయుల చేతుల్లో నుంచి తన ప్రజల్ని విడిపించాడు. సంసోను దేవుని ఆత్మచేత నింపబడిన సంసోను ఆలోచనలంతా కాస్త శరీర సంబంధమైన ఆలోచనలతో ఉన్నాయి. చాలా ప్రేమను వలకబోసింది, చాలా ప్రేమను చూపించింది. ఆ ప్రేమకు లోబడిపోయాడు. చివరికి తల్లిదండ్రులను తీసుకొని పోయాడు. ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను అని అంటే, వద్దాయా, పోయి పోయి ఆ ఫిలిష్తీయుల అమ్మాయిని, ఆ అన్యురాలైన అమ్మాయిని పెళ్లి చేసుకొని ఎందుకు ఆలోచన చేస్తున్నావు? ఒరే, వాళ్ళు అందంగా ఉంటారు, వాళ్ళు మనల్ని తీయని మాటలతో ఉంటారు, వారు మోసం చేస్తారు అని కాదు, నాకు కావాలనుకున్నాడు. వెళ్ళాడు, మాట్లాడాడు. మాట్లాడి వచ్చి మరలా పెళ్లి చేసుకోవడానికి పోయేటప్పటికి వాళ్ళ నాన్న ఆ అమ్మాయిని వేరే వాడికి ఇచ్చి పెళ్లి చేశాడు. నిజంగా ప్రేమించే అమ్మాయి అయితే, నానా సంసోన్ నన్ను నిజంగా ప్రేమిస్తున్నాడు, నేను అతని కొరకే బ్రతుకుతాను. లోకములో నటించే మనుషులు ఉంటారు. ఆత్మీయమైన చెల్లెళ్ళు, ఆత్మీయమైన తమ్ముళ్ళారా గుర్తుపెట్టుకోండి, నటించే వ్యక్తులు లోకంలో ఉంటారు. అది నువ్వు వివేక జ్ఞానంతో తెలుసుకోవాలి.